సప్తమోక్ష క్షేత్ర యాత్ర ఇండియన్ రైల్వేస్ భారత్ గౌరవ్ సౌత్ స్టార్ రైల్ టూర్ టైమ్స్ ఆధ్వర్యంలో మహాలయ పక్షాల్లో అద్భుత యాత్ర సెప్టెంబర్ తొమ్మిదవ తేదీ నుండి ఇరవై రెండవ के बाकी स्कूनर के बारे में mặt tiền, mặt sau, hai, hai, hai mươi, cái đó, năm cái đấy, năm cái, cái này ఆ శాఖాంబర అలంకరణలో భాగంగా ఈ సంవత్సరం ప్రపంచంగా ఈ సంవత్సరం మొట్టమొదటిసారిగా అమ్మవారి సన్నిధిలో ధాన్యక్ష్మి కార్యక్రమం ఆలోచన జరిగింది అమ్మవారికి పూజ అలాగే ధాన్యలక్ష్మి అసోత్రం శ్రీశ్వత్వ విధంగా అమ్మవారికి పశువు బొమ్మలు ధాన్యం తోటి పూజ చేయడం జరిగింది ఇవన్నీ కూడా భక్తులందరూ కూడా విత్తనం చేస్తున్నాం అచ్చారానం ఈ ధాన్యం ఎందుకంటే పాడి పంటలు అన్ని బాగుండాలని చెప్పని అందరిలో కూడా శుభం కలగాలని చెప్పని వ్యవసాయంలో జల్లుకోవడానికి వ్యవసాయ ఉపయోగపడే ధాన్యాన్ని ఇస్తున్నాం అందరికీనో అలాగే పశుభాన్ని పూజ మందులు పెట్టుకుంటే ఆ ఇంట్లో ఎప్పుడు శుభంగా ఉంటుంది కాబట్టి అన్ని వాళ్ళ కూడా భక్తులందరూ కూడా అన్ని రంగాల్లో కూడా వృత్తి రీత్యా కానీ వ్యాపార రీత్యా కానీ ఉద్యోగ రీత్యా కానీ వ్యవసాయ రీత్యా అన్ని విధాలా కూడా బాగుండాలని చెప్పి అందరి వ్యాపారాలు బాగుండాలని మన సుదర్శనం చేసాం ఈ రోజున ధనలక్ష్మి యొక్క అమ్మవారి యొక్క పూజ చేయడం జరిగింది కాబట్టి ఇవన్నీ కూడా గ్రహించుకుని భక్తులందరూ కూడా అమ్మారిని దర్శించుకుని అమ్మవారి యొక్క కృప పాత్రను కోరుతున్నాం జై మౌల్లమ్మ జై జై మౌల్లమ్మ ధాన్యలక్ష్మి పూజ చేయడం ద్వారా అందరికీ సిరిసంపద వ్యవసాయం తరగాలి వ్యవసాయం పెరుగు వ్యాపారం పెరుగు ధాన్యాన్నే ధనం అంటారు పూర్వం ధనం అంటే ధాన్యమే ఆ ధాన్యం నుండి వస్తు మార్పు చేసుకున్నది క్రమేణా ధనం అన్నది వచ్చింది కానీ ధాన్యమే ధనం ఆ ధాన్యం మనకి ఎంత ఎక్కువ ఉంటే అంత సంపద ఉన్నట్లెక్క అందుకు అనుగుణంగా ధాన్యం మహాలక్ష్మిని ధాన్యలక్ష్మిని పూజించడం ద్వారా అమ్మ ఆశీస్సులు లభించి పంట పొలాలు వ్యవసాయాలు ఉత్పత్తి బాగుంటాయి వ్యాపారాలు కూడా బాగుంటాయి అని తలుగురుగా వారికి ప్రకారం చేయడం జరిగింది మీ అందరికీ ఆశీస్సులు లభించి అందరూ సుని సంపదలు సఖ ఉండాలని అమ్మవారి ఆశిస్తూ ఉండాలి మా జై జయజీ